ముందుగా డాక్టర్ గారు, చాలా మందికి తెలియని విషయం ఏంటి అని అంటే మన చర్మం అన్నది కూడా ఒక అవయవం కిందే పరిగణించబడుతుందట కదా?
అవునమ్మా.
మరి ఆ విశేషాలు ఏంటో చెప్తారా?
ప్రకృతిని గమనిస్తేనమ్మా కూరగాయలకు కానీ పండ్లకు కానీ వీటన్నిటికీ పైన తొక్క కవచంలా ఉంటుంది. ఇప్పుడు తొక్కలేని సీతాఫలం, తొక్కలేని అరటిపండు ఎంతసేపు ఉంటుందమ్మా?
అవును.
తొడి ఊడితే తొక్క కట్ అయింది కదా అక్కడ చూడండి, వెంటనే క్రిమి సీతాఫలానికి ఒక కన్ను ఊడింది అనుకోండి, వెంటనే బ్యాక్టీరియా ఫంగల్ చేరిపోతాయి, మొత్తం ఇక్కడి నుంచే కుళ్ళు వ్యాపించిపోతుంది.
అవును,
అట్లాగే ఈ ప్రకృతి అంతా సూక్ష్మజీవులమయం. మరి ఇన్ని అవయవాలు జీవక్రియ చేసేటప్పుడు వీటిని రక్షించడానికి పైన కవచంలాగా ఉండి కోటక గోడలాగా రక్షణలాగా ఈ చర్మం ఉందన్నమాట. ఈ చర్మం అనే రక్షణ కవచం కనుక లేకపోతే ఏ అవయవాలు పనిచేయలేవు, అన్నీ డ్యామేజ్ అయ్యి చచ్చిపోతాయి అంతే. ఇన్ని అవయవాలు మన శరీరం లోపల చక్కగా జీవక్రియ చేస్తున్నాయంటే ఒక్క చర్మం పుణ్యం అన్నమాట. అంటే ఎండనే తట్టుకుని, గాలిని తట్టుకుని, చల్లదనాన్ని తట్టుకుని, మరి మంచుని వాన్ని తట్టుకుని, మరి దెబ్బలో గాయాల్ని తట్టుకుని ఇన్ని అవయవాలకి కవచంగా నిలవటం అంటే అంత మంచి పని చేస్తున్నదని శరీరానికి చర్మం.
అవును.
అందుకని చర్మానికి శరీరంలో ఉండే నాలుగు విసర్జక అవయవాల్లో కల్లా పెద్ద అవయవం చర్మమే. శరీరములు అన్నిటికంటే ఎక్కువ స్థానాన్ని ఆక్రమించిన అవయవం కూడా చర్మమే.
చర్మమే. మరి డాక్టర్ గారు, అసలు డ్రై స్కిన్ అని ఎవరిదంటారు? డ్రై స్కిన్ ఎందుకు వస్తుందో కూడా చెప్తారా?
అందరికీ ఒకే రకంగా ఉండటానికి జీన్స్ అందరికి ఒక రకంగా ఉండవు కదమ్మా. డ్రై స్కిన్ ఎందుకు వస్తుందంటే కేవలం నీళ్లు త్రాగక. అందరు అంటారు వాతావరణంలో తేమ వల్ల డ్రై స్కిన్ వస్తుంది, వాతావరణంలో చల్లదనం వల్ల డ్రై స్కిన్ వస్తుంది అంటారు. కరెక్టే, కానీ దాన్ని తట్టుకునే గుణం కూడా చర్మానికి ఉందిగా. పూరి గుడిసి ఉందనుకోండి, చలికాలం వెచ్చగా ఉంటుంది, వేసవకాలం చల్లగా ఉంటుంది. ఆ అడ్వాంటేజ్ అక్కడ ఉంది అనమాట. మన శరీర నిర్మాణం తీసుకుంటే మూడొంతుల నీరు, ఒక వంతు పదార్థం.
ఓకే.
పదార్థానికి ఒక వంతే ప్రాముఖ్యత ఇవ్వాలి, మూడొంతుల నీటికి ప్రాముఖ్యత ఇవ్వాలని శరీర ధర్మం చెప్తుంది. నేచర్ ఇచ్చిన ఆహారాలన్నీ కూడా చూసుకోండి, నేను చెప్పిన తప్పు అయితే.
ఓకే.
మూడొంతులు నీరు పైగా ఉంటుంది, ఒక వంతే పదార్థం ఉంటుంది అంటే బాడీ ఎలా ఉంది, నేచర్ అట్లా ఇచ్చింది.
ఉంటుంది.
మన జీవనం ఎలా ఉండాలి? మూడొంతులు నీళ్ళకి ప్రాముఖ్యత ఇవ్వాలి, ఒక వంతే పదార్థానికి ప్రాముఖ్యత ఇవ్వాలి. ఈ మధ్య మనం ఏం చేసామమ్మా, మూడొంతులు తిండి ఒక వంతు నీళ్ళని మార్చాం, రేషియోని ఆల్టర్ చేసేసాం, రివర్స్ చేసేసాం. అందుకని శరీరంలో తగు మోతాదులో నీరు లేనందువల్ల ఇతర అవయవాలకి మెయింటెనెన్స్కి, సర్క్యులేషన్కి, సెల్స్కి, బ్రెయిన్కి బాడీలంతా ఎమర్జెన్సీ కాబట్టి ఫస్ట్ అక్కడ అడ్జస్ట్ అవుతూ ఉంటుంది నీళ్లు తగ్గినప్పుడు. ఇక అందుకని నీళ్లు బాడీలో చాలినప్పుడు ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది నేచర్కి ఎక్స్పోజ్ అయ్యేది స్కిన్ కాబట్టి స్కిన్ ఎఫెక్ట్ అవ్వటం స్టార్ట్ అవుతుంది, డ్యామేజ్ స్కిన్ జరుగుతుంది అనమాట. శరీరంలో ఉన్న నీరు అంతటిని అన్ని అవయవాలు వాడుకుంటే, ఎందుకంటే ప్రయారిటీ స్కిన్ కాదు శరీరానికి ముందు.
లోపల అవయవాలు ముఖ్యం ఫంక్షనింగ్కి. అందుకని తక్కువ నీటిని అన్ని అన్నిటికీ సర్ది అట్లా వాడుకుంటూ ఉంటుంది. అందుకని నీరు చర్మానికి తక్కువ వస్తుంది. అందుకని బాడీలో నీరు ఎక్సెస్ అయినప్పుడే చర్మానికి పుష్కలంగా ఉంటుంది. ఎక్సెస్ కాకుండా తగ్గినప్పుడు చర్మానికి తగ్గిపోతుంది. దీని ప్రభావం చేత డ్రై స్కిన్ అనేది ఎక్కువ రావడానికి కారణం కొంతమంది అంటారు నాది డ్రై స్కిన్ అండి, నా పుట్టుకతోనే డ్రై స్కిన్ అండి, ఇక ఇంతే నా లైఫ్ అంతా అనుకుంటారు.
అవుతుంది.
స్కిన్ డ్రై ఇట్లా ఏమి ఉండదండి. మనం నీరు తాగేదాన్ని బట్టి అది కండిషన్స్ డెవలప్ అవుతుంటాయి. ఏ కండిషన్ అనేది మన అలవాట్లను బట్టి ఉంటుంది తప్ప అక్కడ అది కాదు. ఇక
మరి డాక్టర్ గారు, ఈ డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఒక్కొక్కసారి వాతావరణ ప్రభావాలతో స్కిన్ మనం నీళ్లు తాగినా కొంచెం డ్రై అవ్వటానికి అవకాశాలు తాత్కాలికంగా ఉంటుంది.
ఉంటాయి. అవును.
అలాంటప్పుడు ముఖ్యంగా బాగా చలిలోకి వెళతాం, వాతావరణంలో మార్పులకి అక్కడ చర్మం డ్రై అవ్వటం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంటూ ఉంటుంది. అలాంటప్పుడు రెండు అప్లై చేసుకోవటం మంచిది. ఒకటి కొబ్బరి నూనె, రెండు నెయ్యి. ఒరిజినల్ ఆవు నెయ్యి కనుక తెచ్చుంచుకుని ఒకటి రెండు డ్రాప్స్ చేతిలో వేసుకుని అట్లా అనుకుని ముఖానికి చేతులకి రాసుకెళ్తే చక్కగా రక్షణ. పూర్వం రోజుల్లో మీరు తెలుసో లేదో ఎండల్లో తిరిగి బాగా పనిచేసేవారు. అందుకని స్కిన్ ఎండకు మాడిపోకుండా ఉండటం కోసం, ఇబ్బంది కలగకుండా కోసం కొబ్బరి నూనె రాసుకుని, స్నానమే కొబ్బరి నూనె రాసుకుని బట్టలు వేసుకుని వెళ్ళేవారు. అందుకని చర్మ సంరక్షణకు పూర్వం రోజుల్లో ఇలా అలాంటి ప్రికాషన్స్ తీసుకున్నారు. ఈరోజు ఆయిల్ వద్దనుకుంటే నెయ్యి అప్లై చేసుకోండి, మంచి వాసన బాగుంటుంది అనమాట.
ఓకే,
ఈ డ్రై స్కిన్ నుంచి రక్షణకు అది ఏ కోల్డ్ క్రీములు, లోషన్స్, బామ్స్ కానీ ఇట్లాంటి ఏం అప్లై చేయాల్సిన పని లేదనమాట.
లేదు ఇంకా మరి డాక్టర్ గారు, ఆయిల్ స్కిన్ ఎందుకు ఎక్కువ వస్తుంది? అది ప్రొటెక్ట్ చేసుకోవాలంటే కనుక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చాలామంది ఆయిల్ ఎక్కువ కారుతూ ఉంటే నాకు ఆయిలీ స్కిన్, పాడు ఆయిలీ స్కిన్తో చస్తున్నాను, తెగ జిడ్డు కారుతున్నది అనుకుంటారు.
అవును.
వాళ్ళు కాస్త హెల్దీగా ఉన్నట్టండి.
ఓకే.
మన చర్మంలో స్వేద నాళాలు ఉంటాయి, ఆయిల్ని బయటికి పంపించే నాళాలు ఉంటాయి. ఎందుకు ఆయిల్ చర్మంలో వస్తుందంటే ఎండ యొక్క వేడి తీవ్రత మన చర్మం మీద పడినప్పుడు ఆ వేడి తీవ్రతని తట్టుకోవటం కోసం స్కిన్కి రక్షణగా సాఫ్ట్గా డ్రై కాకుండా స్మూత్గా ఉంచడం కోసం ఆయిల్ నాళాల్లోంచి ఆయిల్ బయటకు వచ్చి రక్షణ కలిగించుకోవటం ఆరోగ్య లక్షణం.
ఓకే.
ఎవరికైనా ఎండ తగిలినప్పుడు, ఇప్పుడు మనం షూటింగ్లు చేస్తాం, ఓ పదిహేను ఇరవై ఫోకస్ లైట్లు పెడుతున్నారు. ఈ లైట్ల ప్రభావం చేత నాకు జిగురు ఎక్కువ బయటకు వస్తుంది. ఇప్పుడు ఆ వేడి నుంచి రక్షించటం చర్మం ధర్మం.
చర్మం ధర్మం.
అందుకే ఆ జిగురు ఆయిల్ బయటకు వస్తున్నదంటే హెల్దీ, అన్హెల్దీ కాదు, అది హెల్దీ.
ఓకే.
చర్మ సంరక్షణ కోసం ఆయిల్ అనేది ఆరోగ్య లక్షణంగా రావటం జరుగుతుంది అన్నమాట. కొంతమందికి కొన్ని అనారోగ్య సమస్యల కారణంగా ఈ ఆయిల్ గ్రంథులు ఓవర్గా స్పందించి, అతిగా స్పందించి ఎక్కువ ఆయిల్ స్రవిస్తుంటాయి. మరి కొంతమందికి రీప్రొడక్టివ్ ఏజ్లో అంటే పిల్లల్ని కనే వయసులో ఆ ఏజ్లో ఆయిల్ గ్రంథులు కొంచెం ఎక్కువగా హార్మోన్స్ ప్రభావం చేత కొంచెం ఎక్కువగా స్రవిస్తూ ఉంటాయి.
ఓకే.
దానివల్ల మనకు జిడ్డు కారినట్టు ఉంటున్నదే తప్ప నష్టం కాదు, నేచర్ నుంచి మీ చర్మం మంచిగా రక్షించబడుతుంది అని ఆయిల్ యొక్క లక్షణం అన్నమాట.
ఉమ్.
దాన్ని చూసి మనం సంతోషించాలి, బాధపడకూడదు. మరి ఇలాంటి స్థితి ఉన్నప్పుడు దాని నుంచి మనం ఫ్రెష్గా కనిపించాలంటే ఏం ప్రికాషన్స్, జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటే, రోజు స్నానం రెండు పూటలు చేస్తాం, కానీ రోజులో నాలుగైదు సార్లు వెళ్ళు, ఎక్కడికక్కడ అవకాశం ఉన్నప్పుడల్లా కాస్త ముఖము, చేతులు ఇట్లాంటివి కడుక్కుంటుంటే మెడ ఇవన్నీ బాగుంటుంది అనమాట.
అవును.
లేదు అంటే అట్లా కడుక్కోవడానికి అవకాశం ఉండదంటే అందరి హ్యాండ్ బ్యాగుల్లో కానీ కూడా ఉండే బ్యాగ్స్లో కానీ ఏమైనా ఉద్యోగ వ్యాపారాలు కానీ జర్నీలో బయటికి వెళ్ళినప్పుడల్లా వెట్ టిష్యూ పేపర్లు కనుక పెట్టుకుంటే దాన్ని పెట్టి ఒక్కసారి అట్లా తుడుచుకుంటే ఆ బయటకు వచ్చిన జిడ్డు అంత శుభ్రంగా పోయి సబ్బెట్టి ముఖం కడుక్కున్నంత ఫ్రెష్గా అయిపోతుంది.
అవును.
అలాంటివి ఉంచుకోవాలి.
ఉమ్.
ఈ ఆయిలీ స్కిన్తో బాధపడేవారు కూడా జేబు గుడ్డ ఎప్పుడు ఉంచుకోవాలి, ఒకటి రెండు.
ఉంచుకోవాలి. ఉమ్.
ఎప్పటికప్పుడు కాస్త పొర ఇటు తుడిచాము, ఈసారి పొర అటు మడిచి ఇంకో పక్కన తుడుచుకుంటూ అలా ఉంటే మంచిదన్నమాట. పౌడర్స్ ఎక్కువ రాయొద్దు, ఆ రంధ్రాలు క్లోజ్ అయిపోతాయి, లాంగ్ రన్లో మనకు ఎఫెక్ట్ అవుతాయి.
ఓకే.
కొన్ని మేకప్కి సంబంధించిన కెమికల్స్ ట్రీట్మెంట్లు కొంతమందికి ఆయిల్ ఎక్కువ వచ్చేటట్టు చేస్తాయి, అటు సైడ్ ఎఫెక్ట్.
ఉమ్.
కొంతమందికి ఆయిల్ ఎండిపోయేటట్టు చేస్తాయి, వాళ్ళకి డ్రై స్కిన్ వస్తుంది మళ్ళీ.
ఉమ్.
ఈ మధ్య చాలామంది ఈ వయసుతో సంబంధం లేని అందరూ తెగ పూసేస్తున్నారు ఒంటికి కెమికల్స్ అనేవి.
ఉమ్.
వీటి కారణంగా ఆయిల్ వచ్చే నాళాలు మూసుకుపోతే ఎఫెక్ట్ అవుతాయి, స్వేదనాళాలు ఎఫెక్ట్ అవుతాయి.
ఉమ్.
అందుకని ఇలాంటి అంత వాడకుండా ఇట్లా సహజంగా మనం ఉండటానికి అలవాటు పడితే మంచిది. అందుకని ప్రికాషనరీగా మంచినీళ్ళు బాగా తాగండి. ఇంకా చర్మం కొంచెం హెల్దీగా ఉండాలంటే క్యారెట్ జ్యూస్ తాగటం ఎక్కువ మంచిదండి. టమోటా, క్యారెట్ కీరా వేసుకున్నది.
ఉమ్.
సాయంకాలం సిట్రస్ ఫ్రూట్ జ్యూస్ తాగితే విటమిన్ సి, విటమిన్ ఏ ఉంటే చర్మం నేచర్కి తగ్గట్టుగా అటు ఇటు షిఫ్ట్ అవ్వటానికి, అడ్జస్ట్ అయ్యి ప్రొటెక్ట్ చేసుకోవడానికి మెకానిజమ్స్, కొన్ని విటమిన్స్ ఇవన్నీ బాగా అందుతాయి అన్నమాట. జ్యూసులు త్రాగటం, నీళ్లు నాలుగు లీటర్లు తప్పనిసరిగా త్రాగితే చర్మ సంరక్షణ బాగుంటుందమ్మా.
విన్నారుగా, మనలో చాలా మందికి రకరకాల చర్మాలు ఉంటూ ఉంటాయని అనుకుంటూ ఉంటారు. మరి ఆయిలీ స్కిన్ ఉన్నా, లేదంటే కాంబినేషన్ స్కిన్ ఉన్నా, డ్రై స్కిన్ ఉన్నా కూడా అది కేవలం జీన్స్ వల్లే వస్తుంది. కానీ దాన్ని మెయింటైన్ చేసే బాధ్యత మాత్రం మన మీదే ఉంటుంది. నీళ్లు చక్కగా తీసుకోవడం, దానికి తగ్గట్టుగానే బాహ్యంగా ప్రకృతి పరంగా లభించే వాటితోనే ఈ స్కిన్ని మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది అంటున్నారు డాక్టర్ గారు.